ప్రకృతి శాపానికి ఉత్తర తెలంగాణలోని పత్తి రైతులు తలలు పట్టుకుంటున్నారు. తెగుళ్లను తట్టుకొని నిలబడ్డ పత్తి రైతులు భారీ వర్షాలతో తీవ్రంగా నష్టపోయారు. చేతికొచ్చిన పత్తి వర్షార్పితమైన ఉన్నదానికైనా కనీసం గిట్టుబాటు ధర దక్కుతుందేమోనని ఎదురు చూస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో సీసీఐ కొర్రీలు పత్తి రైతుల్ని మరింత ఆవేదనకు గురి చేస్తున్నాయి. దళారులకు వరంలా మారిన సీసీఐ కొత్త నిబంధనలు పత్తి రైతులు ఆగ్రహం తెప్పిస్తున్నాయి. భారీ వర్షాలతో తడిసిన పత్తిని అమ్ముకునేందుకు రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తేమ శాతం పన్నెండు లోపు ఉంటేనే పత్తి కొనుగోలు చేస్తూ కఠిన నిబంధనలు అమలు చేస్తుండటంతో ఆందోళన పడుతున్నారు. తేమ శాతం పన్నెండు దాటిన పత్తిని రిటర్న్ పంపడంపై రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఆదిలాబాద్ జిల్లాలో పత్తి రైతులు ఆందోళనకు దిగారు. నేరడిగొండ మండల కేంద్రంలోని జాతీయ రహదారిపై బైఠాయించారు. సీఐఏతో పాటు తెలంగాణ ప్రభుత్వం అవలంబిస్తున్న తీరుకు వ్యతిరేకంగా పత్తి రైతులు నినాదాలు చేశారు. వానకు తడిసిన పత్తిని మార్కెట్ యార్డ్లోనే ఆరబెట్టుకుంటూ అమ్ముకునేందుకు ప్రయత్నిస్తుంటే అధికారులు నిబంధనలు పెట్టడంపై రైతులు మండిపడుతున్నారు. ఎకరానికి ఏడు క్వింటాల్ మాత్రమే కొనుగోలు చేస్తామని చెబుతుండడంపైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పత్తిలో తేమ శాతాన్ని పన్నెండు శాతం నుంచి ఇరవై శాతానికి పెంచాలని, ఎకరానికి పన్నెండు క్వింటాళ్ల పత్తి, పది క్వింటాళ్ల సోయా కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. మా సీనియర్ కరస్పాండెంట్ పెద్దీష్తో మాట్లాడదాం, లైవ్లో ఉన్నారు. సో పెద్దీష్, రైతులు పడుతున్న ఇబ్బందులేంటి, వారు చేస్తున్న డిమాండ్లేంటి?
సీసీఐ నిబంధనలు పత్తి రైతులను ఒక్కసారిగా ఆందోళనకు గురి చేశాయి. పత్తి రైతులు ఇప్పుడు దిక్కుతోచని స్థితిలో చిక్కుకునేలా చేశాయి. గతంలో సహజంగా ఒక ఎకరం సాగు చేసిన రైతు పత్తి పన్నెండు క్వింటాల పత్తి అమ్ముకునే సీసీఐకి అమ్ముకునేటువంటి వెసులుబాటు ఉండేది. ఎందుకంటే సీసీఐ ఒక క్వింటాకు ప్రస్తుతం ఎనిమిది వేల నూట పది రూపాయలు ఒక క్వింటాకు గరిష్టంగా పన్నెండు శాతం తేమ ఉన్నటువంటి ఆ పత్తికి చెల్లిస్తుంది. అదంతా అంటే సరసమైన ధరకి లభిస్తుందని చెప్పి రైతులు కొంత సంతృప్తిగా ఉండేవారు. కానీ సీసీఐ తాజా నిబంధనలు అంటే ఒక ఎకరం సాగు చేసిన రైతు కేవలం ఏడు క్వింటాలు మాత్రమే పిత్తి పత్తికి, అది కూడా గరిష్టంగా పన్నెండు శాతం తేమ ఉన్నటువంటి ఆ పత్తిని అమ్ముకునే విధంగా కొత్త నిబంధనలు తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలోనే రైతులంతా అయోమయలో చిక్కుకున్నారు. కొత్త నిబంధనలు సడలించి యాజ్ it ఈస్గా పాత నిబంధనల ప్రకారమే పన్నెండు క్వింటాలు అమ్ముకునే విధంగా వెసులుబాటు కల్పించాలని చెప్పి రైతులు ఆందోళన చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉత్తర తెలంగాణ జిల్లాలో చూసాం, ఈ మధ్యకాలంలో కురిసినటువంటి అకాల వర్షాలు కావచ్చు, ఆ పంటలకు వచ్చినటువంటి తెగుళ్ళ నేపథ్యంలో కూడా పత్తికి ఊహించని విధంగా నష్టం వాటిల్లింది. సో ఇప్పుడు తాజా గత వారం రోజుల క్రితం కురిసినటువంటి తుఫాన్ నేపథ్యంలో, మోందా తుఫాన్ నేపథ్యంలో కూడా పత్తి ఊహించని విధంగా నష్టంగా వాటిల్లింది. కాబట్టి తేమ శాతం కూడా పన్నెండు శాతం నుంచి ఆ తేమను ఇరవై శాతంకు సడలించే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి రైతులంతా కోరుతున్నారు. ఈ నేపథ్యంలోనే నిరసన కార్యక్రమాలు ఒకవైపు కొనసాగుతున్నాయి. అయితే తాజాగా తీసుకొచ్చినటువంటి నిబంధనల ఆ ప్రకారం రైతులకు తీవ్రంగా నష్టం వాటిల్లే అవకాశం ఉంది. పత్తి అంతా కూడా దళారుల చేతి చేతికి, అదేవిధంగా ప్రైవేట్ అడతి వ్యాపారుల చేతికి వెళ్ళే అవకాశం ఉంటుంది. తద్వారా పత్తి రైతులు ఊహించిన విధంగా నష్టపోయే అవకాశం ఉంటుందని చెప్పి రైతులు ఆందోళన చెందుతున్నారు. సీసీఐ తీసుకొచ్చినటువంటి కొత్త నిబంధనలను సడలించి రైతులకు తగిన న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నారు. అందులో భాగంగానే నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉత్తర తెలంగాణ జిల్లాలో ప్రస్తుతం అయితే పత్తి రైతుల పరిస్థితి అంతా అగమ్య గోచరంగానే తయారైంది. రైతులైతే ఈ కొత్త నిబంధనలు సడలించి పాత నిబంధనల ప్రకారమే పత్తి కొనుగోలు చేయాలి, రైతులకు తగిన విధంగా ఆదుకోవాలని చెప్పి సీసీఐకి ఇప్పటికే లేఖలు రాసినటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి రైతులైతే కోరుతున్నారు.
Okay right Peddish.